మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్నారు. యేసుప్రభువారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన బోధిస్తూ అనేక మంది ప్రజలను పరలోకపు సంగతులను గూర్చి తెలియజేస్తూ మాటలు చెబుతూ ఉన్నారు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ద్రాక్షావల్లి ఫలిస్తుంది, ద్రాక్షావల్లిలో తీగలుంటాయి. నాలో మీరు ఉన్నారు, నేను మీలో ఉన్నాను. తీగ ద్రాక్షావల్లిలో ఉంటే ఫలిస్తుంది, అది వేరు చేయబడితే ఫలించదు అని దేవుడు తెలియజేస్తున్నారు. అవును ప్రియులారా, ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన ఉంటారని వాగ్దానం చేస్తున్నాడు. గనుక ఆయన యందు ఉండాలంటే మనం ఎలా ఉండాలి, ఏ విధముగా జీవించాలి, ఎలాగూ బ్రతకాలి ఆలోచన చేద్దామా? అబ్రహాము జీవితం మనం చూస్తే పిలువబడినప్పుడు దేవుని మాటకు లోబడి ఆయన ప్రయాణము చేశాడు. తన జీవిత ప్రయాణమంతా కూడా దేవునికి సమర్పించుకున్నాడు, తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు, దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకున్నాడు. గనుక దేవుడు అన్ని విషయములో అబ్రహాము గారిని దేవుడు ఆశీర్వదించారు. ఈ ఉదయకాల సమయంలో ఆయన యందు నిలుస్తున్నారని సాక్ష్యం ఇస్తున్న మనము ఎలాగూ ప్రయాణము చేస్తున్నాము ఈ జీవితంలో, భక్తి జీవితంలో ఆలోచన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. లోబడి తగ్గించుకొని ఆయన చిత్తము కొరకు కనిపెట్టి వారిగా, ఆయన చిత్తము కొరకు పనిచేవారిగా మనం మారగలిగితే నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఎటువంటి కష్టములో ఉన్నా, ఎటువంటి శ్రమ అయినా, అది అప్పైనా, అది ఎటువంటి బలహీనత అయినా, ఎటువంటి గడ్డు సమస్య అయినా దేవుడు ఖచ్చితముగా తన హస్తము చాపి సహాయం చేసి ఆదుకుంటారు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. గనుక జీవితాన్ని సమర్పించుకోవాలి. ఏమండి, దేవుని సన్నిధిలో సమర్పించుకుంటే దేవుడు ఆశీర్వదిస్తారు, నిత్య రాజ్యానికి వారసులుగా మారుస్తారు. ఒకవేళ సమస్యలు గుండా ప్రయాణం చేసి నిరుత్సాహపడిపోతున్నారేమో, మనోవేదన గురైపోయారేమో, ఇబ్బందులు గుండా ప్రయాణము చేస్తున్నారేమో, ప్రతికూల పరిస్థితుల్లో నలిగిపోతున్నారేమో, ఈ ఉదయకాలము దేవుడు పిలుస్తూ ఉన్నాడు, రా దేవుని దగ్గరికి, యేసుక్రీస్తు నామములని దేవుడు పిలుస్తూ ఉన్నారు. గనుక ఆయన పిలుపుకు లోబడి జీవించే వారిగా ఉందాము. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకే వందనాలు. నాయనా, నీలో ఉంటే ఫలిస్తామని, నీలో లేకపోతే ఎండిపోతామని మీరు చెప్పారు ప్రభువా. కనుక నీలో ఫలించే జీవితం మాకు కావాలి నాయన. మా యజమానుడివై మమ్మల్ని కరుణించండి. నీ సన్నిధానములు మా అపరాధములు క్షమించి అబ్రహాములు నీ మాటకు లోబడే జీవితం అందరికీ దయచేయమని, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా అయ్యా మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. మా పరిస్థితులన్నీ మెరుగుపరచండి. ఎవరై కష్టముల బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి పొందినాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.